బెంగాల్ పులి భారత ఉపఖండానికి చెందిన అత్యంత శక్తివంతమైన మరియు ప్రతిష్టాత్మకమైన అడవి జంతువులలో ఒకటి. ఇది ప్రపంచంలో ఎక్కువగా కనిపించే పులి ఉపజాతులలో ఒకటి. బెంగాల్ పులులు భారతదేశం, బంగ్లాదేశ్, నేపాల్ మరియు భూటాన్ దేశాలలోని అడవుల్లో, గడ్డి భూముల్లో మరియు సుందర్బన్ మాంగ్రోవ్ అడవుల్లో కనిపిస్తాయి. వీటి శరీరం తెల్లటి పొత్తికడితో పాటు తేలికపాటి నారింజ రంగులో ఉంటుంది. నలుపు గీతలతో వీటి శరీరం అద్భుతంగా కనిపిస్తుంది. ప్రతి పులికి తనకంటూ ప్రత్యేకమైన గీతల నమూనా ఉంటుంది. మగ పులులు సుమారు 220 నుండి 260 కిలోల వరకు బరువు కలిగి ఉంటాయి. ఇవి సుమారు 3 మీటర్ల వరకు పొడవు ఉంటాయి. ఆడ పులులు కొంచెం చిన్నవిగా ఉంటాయి. ఇవి మాంసాహారి జంతువులు. చాకిరి, జింకలు, అడవి పంది వంటి పెద్ద జంతువులను వేటాడతాయి. ఇవి సాధారణంగా ఒంటరిగా వేటాడతాయి. భారతదేశంలో బెంగాల్ పులికి జాతీయ జంతువుగా గౌరవం ఉంది. ఇది శక్తి, ధైర్యం మరియు గౌరవానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. 1973లో ప్రారంభమైన ప్రాజెక్ట్ టైగర్ అనే పరిరక్షణ పథకం ఈ పులుల సంరక్షణకు ప్రత్యేకంగా ప్రారంభించబడింది. బెంగాల్ పులులు బెదిరింపులకు లోనైన జాతిగా గుర్తించబడ్డాయి. ప్రధాన ప్రమాదాలు: క్రూరంగా వేట, చర్మం, ఎముకలు మరియు ఇతర భాగాల కోసం. అడవుల ధ్వంసం, నివాస స్థలాల కోల్పోవడం. మానవులతో సంఘర్షణ, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో.